మాటల మాంత్రికుడు మరోసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ప్రయోగానికి సిద్ధమయ్యాడా? అంతా భీమ్లా నాయక్ ఎఫెక్టే అంటున్నారు. అజ్ఞాతవాసి షాక్తో వెనకడుగు వేసిన trivikram మళ్ళీ ఇప్పుడు ముందడుగు వేస్తున్నాడట. నాలుగో ఆటకి అంతా వసూళ్ల వేటే అనేస్తున్నాడట.
Power star Pawan Kalyan Bheemla Nayak hit తర్వాత హరిహర వీరమల్లు షూటింగ్ తో బిజీ అయ్యాడు. పెండింగ్ షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఇంతలో మాటల మాంత్రికుడు మరోసారి మంత్రం వేశాడనే టాక్ మొదలైంది. పవన్ తో trivikram సినిమా అంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. రెండు సార్లు అలానే జరిగింది. అత్తారింటికి దారేది, జల్సా రెండు కూడా మాస్ మత్తి పోగొట్టాయి. కానీ హ్యాట్రిక్ కిక్ ఇవ్వలేకపోయింది ఈ బ్యాచ్. జల్సా, అత్తారింటికి దారేది తర్వాత ఆ రేంజ్ లో అజ్ఞాతవాసి దుమ్ము దులిపేస్తుందనుకున్నారు. కానీ అదే జరగలేదు. అందుకే ఈ కాంబినేషన్ రిపీట్ కాలేదు. అజ్ఞాతవాసి పంచ్ తర్వాత trivikram తన పెన్ని నిరూపించుకోవాల్సి వచ్చింది. అరవింద సమేత వీరరాఘవ, అలవైకుంఠపురంలో హిట్లతో మళ్లీ ఫామ్లోకి వచ్చిన trivikram భీమ్లా నాయక్కి మాటలు, స్క్రీన్ ప్లే అందించి మళ్లీ పవన్ కళ్యాణ్కి హిట్నిచ్చాడు. అందుకే పవన్తో మరోసారి మూవీకి రెడీ అవుతున్నాడంటున్నారు. భీమ్లా నాయక్ తర్వాత పవన్ చేసే రీమేక్ మూవీ వినోదయం సీతం రీమేక్ కి trivikram స్క్రిప్ట్ రైటర్ అన్నారు. కానీ అది కాకుండా పవన్తో పూర్తి స్థాయి మూవీ తీయబోతున్నాడట మాటల మాంత్రికుడు.